నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. మనం ఈరోజు మీనరాశి కోసం తెలుసుకుందాం. మరీ ముఖ్యంగా ఈ జనవరి నెల అంటే ఆల్మోస్ట్ మనకి పదమూడో తారీఖు వచ్చేసింది. మనకి జనవరి నెల ఎలా ఉండబోతుంది? ఏంటి? ఎందుకంటే మనకి పదమూడు నుంచి కూడా మనకి చాలా మన జీవితంలో ఇది పదమూడో తారీఖునే చేయడానికి కారణం కూడా మన జీవితంలోని అనేక రకమైనటువంటి సమస్యల నుంచి మనం బయటపడగలిగి మన జీవితానికి ఒక ఉన్నత స్థాయికి మనం రావడానికి ఈ రోజు నుంచి కూడా మన జీవితంలో ఒక నాంది అనేది పలకడం జరుగుతా ఉంది మీనరాశి వారికి. అలాగే మీనరాశి కిందకు వచ్చేటువంటి నక్షత్రాలు కూడా మనం చూసుకున్నట్లయితే పూర్వభాద్ర నాలుగో పాదం, ఉత్తరాభాద్ర ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాలు, అలాగే రేవతి నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాలు మనకి ఈ మీనరాశి కిందకు వస్తాయి. ఒక చిన్న ముఖ్యమైన గమనిక ఏమిటంటే మరీ ముఖ్యంగా మీనరాశి వాళ్ళు మనం ఏదైనా అమౌంట్ ఇన్వెస్ట్‌మెంట్ చేసేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకొని మీరు అంటే మనం చేస్తున్నది ఒక సైట్ తీసుకుందాం ఉదాహరణకి, దాని డాక్యుమెంట్స్ అన్నీ కరెక్ట్‌గా ఉన్నాయా లేవా? మనం పెడుతున్నటువంటి డబ్బులకి ఇబ్బంది కలగకుండా, లేదంటే అది పార్ట్నర్‌షిప్ ద్వారా అయినా అవ్వచ్చు, ఏదైనా సరే మనం ఏదైనా సరే ఇన్వెస్ట్‌మెంట్ చేస్తున్నాం అనేటప్పుడు డాక్యుమెంట్స్ అన్నీ కరెక్ట్‌గా ఉన్నాయా లేవా? ఒకవేళ మనకు అర్థం కాకపోతే మనకి దగ్గరలో ఉన్నటువంటి లాయర్‌ని సంప్రదించడం, ఈ డాక్యుమెంట్స్ అన్నీ చూపించడం. అలాగే అన్నీ పర్ఫెక్ట్‌గా, ఎందుకంటే మనకి కొంచెం ఎదురు దెబ్బలు తగిలే అవకాశం అంటే మోసగించడం. అంటే అందరూ నా వాళ్ళే కదా! అందరూ మా వాళ్ళే కదా! నాకేం పర్వాలేదు. నేను ఎంతైనా డబ్బులు ఇన్వెస్ట్‌మెంట్ చేసేస్తాను వాళ్ళు చెప్పారు కదా! అని ఎప్పుడు కూడా ఆలోచించవద్దు. డబ్బు విషయంలో మీరు ఎప్పుడు కూడా మన అనే విషయం ఎప్పుడు ఆలోచించుకోవద్దు. మీ డబ్బు మీ కష్టార్జితం ప్రతి రూపాయి కూడా మీది. ఎంతో కష్టపడి సంపాదించుకున్న డబ్బును కాబట్టి మీరు ఏదైనా నిర్ణయం తీసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా నిర్ణయం తీసుకోండి. ఒకటికి రెండు సార్లు ఆలోచించుకొని నిర్ణయాలు తీసుకోండి. ఎందుకంటే మనకి ఈ నెల అంటే జనవరి నెలలో కొంచెం మోసగించడం అంటే మన అనుకునే వాళ్ళ నుంచి కూడా మోసగించే అనేటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. వాళ్ళు మన మనసుని బాధ పెట్టేటువంటి మాటలు మాట్లాడడం కూడా జరుగుతుంది. ఇలా అనేక రకమైనటువంటి విషయాల్లో కొంచెం మన మనసు అనేది డిస్టర్బెన్స్ అయ్యే అవకాశం కూడా ఎక్కువగా ఉంది. అరే! నా అనుకునే వాళ్ళు నన్ను ఇన్ని మాటలు అంటున్నారా అనేటువంటి పరిస్థితి కూడా మనకి జనవరి నెలలో కలిగే అవకాశం ఉంది. కాబట్టి మీకు అవకాశం ఉన్నంత వరకు కూడా మీకు దగ్గరలో ఉన్నటువంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడికి వెళ్ళి మీరు మనశ్శాంతంగాన దర్శనం చేసుకొని, అభిషేకాలు చేయించుకొని, ఒక పది నిమిషాలు గుళ్ళో కూర్చొని మీరు ఇంటికొచ్చినట్లయితే మాత్రం మనసంతా చాలా ప్రశాంతంగా ఉండగలుగుతుంది. మనం అనుకునేటువంటి పనులు కూడా ముందుకు కదిలే అవకాశం ఉంది. అలాగే మనకి జనవరి నెల ఎలా ఉండబోతుంది ఏంటని చూసుకుంటే, మనం కొత్త కొత్త రుణాల కోసం ఎవరైతే ప్రయత్నాలు చేస్తున్నారో అవి సఫలీకృతమయ్యే అవకాశం ఉంది. ఆ రుణాలు మనం పొందే అవకాశం ఉంది. అంటే బిజినెస్ ఇంప్రూవ్‌మెంట్ చేసుకోవడానికి కొంచెం ఈ డబ్బులు అవసరం వచ్చి ఒకళ్ళని అడిగిన వాళ్ళు, బ్యాంకుల కోసం లేదంటే హౌస్ తీసుకుంటున్నాము, దానికి బ్యాంకుల ద్వారా లోన్ <coughs> తీసుకుందాం అనుకునేటువంటి వారు. అలాగే ఏదైనా సరే ఆర్థికంగా మనం ఏదైతే కొత్త ప్రయత్నాలు ఆర్థికంగా ట్రై చేస్తామో అవన్నీ కూడా సఫలీకృతం అయ్యే అవకాశం ఉంది. కుటుంబ సభ్యులతోటి కొంచెం కొంచెం డిస్టర్బెన్స్ అయితే వచ్చే అవకాశం ఉంది మనకి ఈ నెలలోని. అలాగే దూర ప్రయాణాలనేవి చేయడం కూడా ఎక్కువగా జరుగుతుంది కుటుంబ సభ్యులందరితో కలిపి. అలాగే కొన్ని వ్యవహారాలనేవి మనకి కొంచెం ముందుకు సాగ కొంచెం చిరాకు. ఏంటి రెండు వేల ఇరవై ఐదు జనవరి నెలలో కూడా మా పనులేమి కూడా మాకు ముందుకి కదలట్లేదేమిటి అనేటువంటి ఒక బాధాకరమైన. కానీ మీరు అలాంటిది ఏమనుకోవద్దు. మనకి ముందు ముందు గోల్డెన్ డేస్ అంటే three sixty five golden days అని చెప్తున్నాను. దాన్ని కూడా ఒక అద్భుతమైన వీడియో కూడా చేస్తున్నాను. ఈ వీడియో తర్వాత అది కూడా మీరు చూడండి. అందుకే నా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్తున్నాను. అలాగే మనం ఆస్తి వివాదాలు ఏవైతే ఉన్నాయో అవి ఒక కొలిక్కి వచ్చే అవకాశాలు కూడా చాలా చక్కగా కనిపిస్తున్నాయి. అలాగే ఉద్యోగస్తులకి కూడా చాలా హ్యాపీగా ఉండే అవకాశం ఉంది ఈ నెల. వాణిజ్య వ్యాపారాలు కూడా చాలా అద్భుతంగా జరిగే అవకాశం ఉంది. కానీ మనకొచ్చేటువంటి ఆదాయానికి, ఖర్చుకి చాలా అసలు సంబంధం ఉండదు. వచ్చే ఆదాయం తక్కువ, ఖర్చనేది జనవరి నెల చాలా ఎక్కువగా ఉంటుంది కాబట్టి, అనవసరమైనటువంటి విషయాల్లో మీరు వెళ్ళకుండా మనకి ఏదైతే అవసరమో అదే కొనుక్కోండి. ఏదైతే అవసరం లేదో దాన్ని పక్కన పెట్టేయండి. ఎందుకంటే డబ్బనేది చాలా చాలా జాగ్రత్తగా ఖర్చు పెట్టండి. ప్రతి ఒక్క రూపాయి కూడా చాలా పొదుపుగా ఖర్చు పెట్టవలసిన పరిస్థితి మనకి జనవరి నెల అనేది ఏర్పడుతుంది. అలాగే మహిళలు కూడా చాలా సహనంతో ఉండడం కొంచెం చాలా అవసరం. ఈ నెలంతా కూడా మీకు అవకాశం ఉన్నంత వరకు కూడా మనసులో ఆ భగవంతుని ధ్యానించుకోండి. ఎందుకంటే మనం ఏదన్నా సరే అది తప్పుగా అవతల వాళ్ళకి అర్థం చేసుకునేయడం, దానివల్ల కుటుంబంలోని ఆహ్, డిస్టర్బెన్సు, గొడవలు, కుటుంబాల్లోనే కొంచెం వా అన్నదమ్ముల ఫ్యామిలీస్ ఉన్నా, లేదంటే భార్యాభర్తలు ఏదైనా సరే మీరు ఎంత సహనంగా ఉంటే అంత మంచిది అనేది ఒక్కటి అర్థం చేసుకోండి. అలాగే మీకు అవకాశం ఉన్నంత వరకు కూడా ఈ నెలలోనే మీరు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడికెళ్ళి దర్శనాలు చేసుకున్నట్లయితే మాత్రం మన జీవితంలో ఏ పనులైతే అవ్వటం లేదనుకుంటున్నామో, పిల్లల ఎడ్యుకేషన్ పరంగా అవ్వచ్చు, పిల్లల జాబుల పరంగా, పిల్లల మ్యా పిల్లల మ్యారేజ్‌ల పరంగా ఇలా చాలా ఇబ్బందులు పడుతున్నాం. అవన్నీ కూడా క్లియర్ అయ్యి చాలా సుఖ సంతోషాలన్నీ కూడా మన ముందు ముందు చాలా బాగా జరిగే అవకాశం ఉంది. కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా అసలు చాలా సహనంతోటి ఉండి ఈ నెలంతా కూడా మన ఖర్చులన్నీ తగ్గించుకొని, అలాగే మనం ఇతరులతో మోసపోకుండా ఒకటికి రెండు సార్లు ఆలోచించుకుని మన నిర్ణయాలు తీసుకుంటూ చాలా జాగ్రత్తగా భార్యాభర్తలు ముందుకు వెళ్ళినట్లయితే మాత్రం ఈ నెల అనేది చాలా అద్భుతంగా ఉంది. అలాగే కామెంట్ సెక్షన్‌లో కూడా ప్రతి ఒక్కరికి చెప్తుంటాను, జై శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. అలాగే నా ఛానల్‌ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుంటారని నేను ఆశిస్తున్నాను మనసారా. జై శ్రీరామ్. ఉంటానండి. Please subscribe my channel.